బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుంది. Best couple twenty twenty five of the year ఎవరో చూద్దామని చెప్పి యాంకర్ స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు స్టేజ్ మీద జై, జాను ఇద్దరు కూడా జంటగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళ తర్వాత సిద్ధు, తులసి కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. తులసి సిద్ధు పక్కన నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు సిద్ధు తులసి చేయి పట్టుకొని నడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళు మోడ్రన్ డ్రెస్ వేసుకుని సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్లో జాను వాళ్ళ జంట, తులసి వాళ్ళ జంట పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా మోడర్న్ డ్రెస్లో చాలా అందంగా ఉంటారు. అప్పుడు స్టేజ్ మీద మాట్లాడుతున్న యాంకర్ వాళ్ళకు ఒక గేమ్ పెడుతూ సిద్ధు జై కళ్ళకు గంతలు కట్టి ఇప్పుడు మీ వైఫ్ బొమ్మను మీరు చూడకుండా వెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు తులసి బొమ్మ వేస్తూ ఉంటే జై జాను బొమ్మ వేస్తూ ఉంటాడు. ఆ రౌండ్ పూర్తయిన తర్వాత యాంకర్ ఇప్పుడు ఎవరు విన్నర్ అయ్యారో బసవరాజు మునుస్వామి గారు ప్రకటిస్తారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు, తులసి, జై, జాను, మునుస్వామి వీళ్ళందరూ కూడా స్టేజ్ మీద నిలబడి ఉంటారు. మునుస్వామి ఫైనల్ రౌండ్లో ఎవరు గెలిచారో అనౌన్స్ చేయబోతూ ఉంటే ఎక్కడ తులసి గెలుస్తుందోనని కనిష్క, నీలిమ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఎవరు గెలుస్తారో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.